ఎలక్టోరల్ బాండ్ల విషయంలో చాలా క్లారిటీగా చాలా సందర్భాల్లో మనం మాట్లాడాం. అయితే దీనిపైన నానా యాగి చేస్తూ మరి ఏ అవకాశం లేనప్పుడు ఏదో ఒకటి చేయాలి కదా రచ్చ. ఈ మధ్య అమెరికాకు సంబంధించిన ఆ రెండు పార్టీలు ఉన్నాయి కదా, రిపబ్లికన్ డెమోక్రటిక్ పార్టీలు, బిడెన్ అండ్ ట్రంప్, వీరికి కూడా వచ్చినటువంటి విరాళాలు మనం చూసాం. అక్కడ కూడా అధికార పార్టీ అయినటువంటి బిడెన్కే ఎక్కువగా విరాళాలు వచ్చాయి. అంత మాత్రాన అదేదో పెద్ద స్కాము, అందులో ఏదో స్కీమ్ ఉంది అనుకోవడానికి ఏమీ లేదు. అయినప్పటికీను ఇక్కడ ప్రధానంగా విపక్షాలన్నీ చేస్తున్నటువంటి విమర్శల్లో ఎలక్టోరల్ బాండ్స్ ఒకటి. దాన్ని రాహుల్ గాంధీ తన భుజానికి ఎత్తుకొని మరొకసారి దాని మీద మాట్లాడారు. ఎలక్టోరల్ బాండ్లు ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ పథకమని, దీన్ని ప్రధాన సూత్రధారి ప్రధానమంత్రి మోదీయే అని చెప్పేసి ఆయన మరొకసారి ఉద్ఘాటించారు. ఎలక్టోరల్ బాండ్పై ముఖ్యంగా ఉండేవి దాతల పేర్లు, విరాళం ఇచ్చిన తేదీలు. మోదీ ప్రభుత్వం ఈ రెండు వివరాలను చూసి బీజేపీకి విరాళం ఇచ్చిన కంపెనీలపైకి కేంద్ర దర్యాప్తు సంస్థలు వెళ్లకుండా ఆపించేది అని ఆయన పేర్కొన్నారు. కేరళలోని వయనాడ్లో విలేకరులతో మాట్లాడుతూ ఈ వ్యాఖ్యలు చేశారు రాహుల్ గాంధీ. ఎలక్టోరల్ బాండ్ల రూపంలో బీజేపీకి విరాళాలు ఇచ్చిన కంపెనీలకు తదుపరిగా కేంద్ర ప్రభుత్వం కాంట్రాక్టులు కట్టబెట్టిన దాఖలాలు కూడా ఉన్నాయన్నారు. పార్టీకి ప్రయోజనకరంగా ఉండేలా ఎన్నికల బాండ్ల స్కీమ్ను వాడుకోవడం దారుణమని చెప్పారు. అటు చూస్తే దీనిపైన మోదీ కూడా స్పందించారు. అయితే ఇక ఎలక్టోరల్ బాండ్స్కి సంబంధించిన విషయంపై మోదీ ఒక ఇంటర్వ్యూలో మాట్లాడారు. ఆయన ఇచ్చినటువంటి వివరణ ఏంటి అంటే, ఎన్నికల బాండ్ల వల్ల నిధులు పారదర్శకంగా ఏ ఏ పార్టీలకు అందాయో స్పష్టంగా తెలుస్తుంది. ఎన్నికల బాండ్లు లేకపోతే ఆ పరిస్థితి ఉండేనా అంటే ఇంతకు ముందున్న విధానం కంటే ఇది కొంత మేలైన విధానమే కదా. పైగా ఇది అందరి అంగీకారంతో తీసుకొచ్చినటువంటి విధానం. మళ్ళీ దీనిపైన రచ్చ చేస్తారు ఎందుకు? ఇప్పుడు మళ్ళీ ఈ ఎలక్టోరల్ బాండ్స్ రద్దు చేయడం వల్ల దేశాన్ని నల్లధనం వైపుకు తీసుకువెళ్లామని మోదీ ఆందోళన వ్యక్తం చేశారు. డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయో, ఎవరికి వెళ్ళాయో తెలిసే పరిస్థితి ఉండదని, దీనివల్ల అందరూ బాధపడే రోజు వస్తుందని ఆయన తెలపడం జరిగింది. ఇంకా ఆయన వివరంగా ఏం మాట్లాడారనేది మనం ఇంకో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతానికైతే ఎలక్ట్రల్ బాండ్లు, రాజ్యాంగము, ఎన్నికల రద్దు వీటి మీదనే ఎక్కువగా ఫోకస్ చేసే విపక్షాలు దాన్ని చక్కగానే బీజేపీ కూడా ట్యాకిల్ చేస్తూ ఉంది.